ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. ఇది పాట అండి. లైఫ్ is unexpected అండి. You can't say about tomorrow. Next మినిట్లో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. Future is mystery. అటువంటి ఫ్యూచర్ గురించి నిరంతరం భయపడుతూ, ఆందోళన పడుతూ, నా కొడుకు ఏమైపోతాడు, నా కూతురు అయిపోతాడు, నేనేమైపోతాను, ఉద్యోగం అయిపోతుందని భయపడుతూ ఎప్పుడో వచ్చే ప్రమాదాన్ని, అది ప్రమాదమో కాదో తెలియదు కానీ ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ప్రమాదంలో పడ్డావు. You can't say. ఇప్పుడు ఏదో ఆస్ట్రాలజిస్టులు, మర్మరాలజిస్టులు, యామరాలజిస్టులు, న్యూమరాలజిస్టు పేరుతోటి పామిస్టులు చెప్పేది నిజమైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోతున్నట్టు వాళ్ళు ముందే చెప్పాలి. వాళ్ళు ఏం చెప్తారంటే జరిగిపోయిన తర్వాత, ఇది నేను ముందే చెప్పాను, ఒక విమాన ప్రమాదం జరుగుతుంది అన్నాను అని మళ్ళీ తిరిగి ఆ క్రెడిట్ వీళ్ళు వేసుకుని మళ్ళీ తిరిగి బిజినెస్ చేయాలనుకుంటారు. ఇక్కడ తమాషా ఏంటంటే, నేను ఒక ముప్పై ఏళ్ళ క్రితం ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నాకు బాగా తెలుసు, వాళ్ళ కూతురు కూడా నా శిష్యురాలు, మనస పొలతాడు పాఠకురాలు. ఇప్పుడు ఆ కూతురు యొక్క, ఆ పాఠకురాలు యొక్క ఆయన హైకోర్టు జడ్జి అనమాట. ఆయన ఒక పెద్ద జ్యోతిష్యుడు అండి. ఆవిడ యొక్క ఫాదర్ మొత్తం జడ్జిలకి, ఐజీలకి, ఐపీఎస్, ఐఏఎస్, కలెక్టర్ అందరికీ జ్యోతిష్యం చెప్తాడు. ఆయన రోడ్డు దాటుతూ యాక్సిడెంట్కి గురై చచ్చిపోయాడండి. What is this? Tomorrow is mystery అంటే అదే. ఎయిర్ ఇండియా ఫ్లైట్ అలాగ అవుతుందని ముందుగా చెప్పగలం లేదు కదా, కానీ ఫ్లైట్ కూలిపోతుందేమో, నేను ఎక్కితే ఏమవుతుందో, నేను థాయిలాండ్ వెళ్తే భూకంపం వస్తే ఏమవుతుందో, నేను పలానా చోట ఉన్నప్పుడు అనుకోకుండా బాంబు దాడి మీద పడితే ఏమవుతుందో, నేను ఎక్కిన విమానం కూలిపోతాను, నేను ఎక్కిన బస్సు యాక్సిడెంట్ అవుతాను, నా కొడుకులు ఎంసెట్ ఐఐటి ఎన్ఐటీలో ఫెయిల్ అవుతాను, నాకు డయాబెటీస్ వస్తాను, నాకు బీపీ వస్తాను. ఇదేంటండి అది? జరిగేవి జరుగుతాయి. జరగకపోయినా నువ్వేం చేస్తున్నావు? తెచ్చుకుని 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 గుచ్చుకుని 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 గుండెల్లో గుచ్చి గుచ్చి చంపుకుని చేస్తున్నావు. The two types of problems అండి. వచ్చే ప్రాబ్లమ్స్, తెచ్చుకునే ప్రాబ్లమ్స్ అని రెండు రకాలు. వచ్చే ప్రాబ్లమ్స్ అవి వస్తూనే ఉంటాయి. దాని నుంచి ఎలా బయటపడాలని మనం స్కిల్స్ నేర్చుకోవాలి. తెచ్చుకున్న ప్రాబ్లం ఏంటంటే, నేను అక్కడ కూర్చున్నాను, నాకు కూర్చోవడానికి ముందు హెచ్ఐవి పేషెంట్ ఏమైనా కూర్చున్నాడేమో, నాకు హెచ్ఐవి వస్తుందేమో. ఇప్పుడు నేను ఫ్లైట్ ఎక్కాలంటే భయం, ఫ్లైట్ కూలిపోతాను.
నాకు బీపీ ఉందేమో డౌట్ వచ్చింది, బీపీ చెక్ చేసుకున్నాం. అయ్యో బాబాయ్ నూట ఇరవై సార్లు గుండె కొట్టుకుంటుందా, ఇదేంటి బీపీ ఏంటి నూట అరవై బై నూట పది ఉంది, ఇది తెచ్చుకున్న ప్రాబ్లం. యాక్చువల్గా బీపీ నార్మల్. బీపీ గురించి ఏదో ఇన్సిడెంట్ టీవీలో గీవీలో విన్నాడు, లేదంటే ఇంకో దా ప్రమాదం గురించి చదివాడు, ఇంకో సూసైడ్ గురించి విన్నాడు, ఇంకో దాని గురించి విన్నాడు. ఇవన్నీ బ్రెయిన్లో రికార్డ్ అయ్యి సెల్ఫ్ అక్వైర్డ్ డిసీజెస్ అంటారు. అందుకే నేను ఏమంటాను, what the mind causes the mind can cure అంటాం. మనసు సృష్టించే జబ్బులకు మనసే మందు. బట్ ఇమేజరీ గా వచ్చేవి, ఊహాత్మకంగా వచ్చి ఊహకారణంగా వచ్చే జబ్బులకి ఊహే పరిష్కారం అవుతుంది. చాలామందికి నూటికి తొంభై శాతం మందికి జబ్బు ఉండదు, జబ్బు తెచ్చుకుంటారు. జబ్బు ఉంటుంది ఇంతే, కానీ ఇంత జబ్బుగా పెంచుకుంటారు. సమస్యలు ఉండవు, కొని తెచ్చుకుంటారు. ఏమి జరగదు ఊహించుకుని భూతద్దాలతో చూసి భూతాలు దయ్యాలు పెట్టుకుంటారు. గతంలో ఏదో జరిగింది, ఏదో జరిగింది, ఏదో జరిగింది అని చెప్పేసి దాన్ని పిండి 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 ఈరోజు బాధపడుతూ కూర్చుంటారు. రేపు ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, జరుగుతుందేమో దేమో మో మో అని చెప్పేసి అది కూడా ఈరోజు కూర్చుంటారు. గతం గురించి వర్రీ అవుతున్నారు, ఫ్యూచర్ గురించి భయపడుతున్నారు. అది ఎప్పుడు జరుగుతుందంటే ఇప్పుడే జరుగుతుంది, ఇప్పుడే, ఈ క్షణమే, ఇప్పుడే ఈ క్షణమే జరుగుతుంది. మొన్న సుఖంగా ఉన్నావా, ఆనందంగా ఉన్నావా, సంతోషంగా ఉన్నావా? మీ బాడీలో కార్టిజాల్స్ రిలీజ్ అయిపోయినాయి, ఎడ్రినలిన్ ఓవర్ఫ్లో అవుతుంది, నార్ అడ్రినలిన్ ఓవర్ఫ్లో అవుతుంది, థైరాయిడ్ గాడి తప్పింది, ప్యాంక్రియాస్ గాడి తప్పింది, గుండె లయ లయ తప్పింది, బ్రెయిన్ పుచ్చిపోయింది, శరీరం బాగాలేదు, ఎప్పుడు నీరసం అంటాను, ఎప్పుడు నిస్సత్వం అంటాను. Why why? అందుకే నేను ఎప్పుడూ బుక్ రాశాను, the power of నవ్వుని. నవ్వుని లవ్ చేయండి అని నేను ఎప్పుడు చెప్తుంటాను. ఈ ఇరవై నాలుగు గంటలు నీ చేతిలో పండించు. గతం అంటే పాస్ట్, భవిష్యత్తు అంటే ఫ్యూచర్, ఇప్పుడు ఈ క్షణం అంటే ప్రజెంట్. ప్రజెంట్ ఇంకో పదం గిఫ్ట్. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు స్కూల్లో ఏమంటారు? ఒకటి ప్రజెంట్ సార్, రెండు ప్రజెంట్ సార్, మూడు ప్రజెంట్ సార్. ప్రజెంట్ అంటే ఇప్పుడు ఉన్నది, what existed. సృష్టి స్థితి లయ. సృష్టి అంటే జనరేటర్, లయ అంటే డిస్ట్రక్టర్, స్థితి అంటే ప్రజెంట్, ప్రజెంటెడ్. ప్రజెంట్కి ఇంకో మీనింగ్ అంటే గిఫ్ట్. ఇప్పుడుని బహుమతిగా ఫీల్ అయితే ఈ క్షణంలో నువ్వు ఏం చేయగలవు అది చేయి. ఈ క్షణంలో ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందంగా ఉండు. ఈ క్షణంలో బతుకు, live in present at the moment, that is called as a mindfulness.
The power of now. నవ్వుని లవ్ చేయి, నవ్వుని లవ్ చేయి, నవ్వుని లవ్ చేయి. దెబ్బకి నీ శక్తి సామర్థ్యాలు వంద రెట్లు పెరుగుతాయి. ఈ భయాలు గియ్యాలు అన్నీ కూడా పోతాయి. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించదరు, ఎవ్వరు ఊహించలేరు. ఏది జరిగినా సరే జరిగింది ఏదో జరిగింది, జరిగిందంతా మన మంచి, కానీ ఆలోచించి ముందుకు పోవడమే ఒక అద్భుతమైన జీవన సారాంశం. అది కానీ నేర్చుకోకపోతే మీరు కోట్లున్నా, కిలోలు కిలోలు బంగారం ఉన్నా, బంగ్లాలో ఉన్నా, విల్లాల్లో ఉన్నా, గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నా నువ్వైతే సంతోషంగా ఉండవు. ఈశ్వరు సోరో సోరో అని ఉంటాను ఉంటావు. చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించుకుంటే భయపడ్డాలు ఆపి నేను చెప్పిన పద్ధతిలో ఫాలో అవ్వండి. నవ్వుని లవ్ చేయండి. నవ్వంటే ఇప్పుడు, నవ్వంటే ఇప్పుడు, ఎక్కడ ఇక్కడ, here, the philosophy of Srikrishna. నవ్వు అంటే ఇప్పుడు, హీర్ అంటే ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ బాగుంటే ఎప్పుడైనా ఎక్కడైనా అప్పటికప్పుడు అవుతుంది, అప్పటికి ఇప్పుడు అవుతుంది, ఆ రోజుకి అక్కడ అవుతుంది. That's all. రేపు ఉందనుకోండి, రేపటికి ఆ రోజు నవ్వు అవుతుంది. ఎక్కడ? అక్కడే, అక్కడే, here, there కాదు. రేపు ఈ రోజుకి అది దేర్ అవుతుంది, రేపటికి అది హియర్ అవుతుంది. ఈ రోజుకి రేపటికి అంటే రే టుమారో అవుతుంది, రేపటికి ఆ రోజు నవ్వు అవుతుంది. ఏ రోజుకి ఆ రోజు నా నవ్వు లవ్ చేసి నవ్వులో నవ్వుని పొంది, నవ్వులో లవ్వుని పొంది at the moment at the present చేసుకుంటే ప్రతి క్షణం ఆనందంగా సొంత అదే జీవితంలో నిజమైన ప్రిన్సిపల్ అండి. మనసారా జీవించండి. ఏడుపు కొట్టు మొఖాలు వదిలి హాయిగా నవ్వండి, చీచి నవ్వండి. Smile please, smile please. Grow healthy wealthy wise అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. DrKRANTIKAR అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. మీ అందరూ డౌన్లోడ్ ఇమీడియట్గా చేసుకోండి. ఎవరు చేసుకున్నా నోటిఫికేషన్ వస్తుంది. ఫ్యూచర్లో బోల్డ్ అంత మెటీరియల్ వస్తుందండి, బోల్డ్ అంత ఫ్రీ క్యాంప్స్ వస్తాయి, బోల్డ్ అని రకరకాల పెయిడ్ క్యాంప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాంట్లో సమాచారం మొత్తం సైన్స్ అంతా దాంట్లోనే పెడుతున్నాను. ఇప్పటికే మీకు లేట్ అయిపోయింది చాలామంది. చేయడం మొదలు పెట్టండి, ఆనందంగా ఉండండి. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you all. నవ్వండి.